హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టమాటా బజ్జీని చాలా సింపుల్గా రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చూపించే మెథడ్లో మీరు కూడా ఈ టమాటా బజ్జీని తప్పకుండా ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. దీని టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఇందులో ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. రెండు స్పూన్ల బియ్యపిండిని వేసుకోండి. అలాగే వాము చిటికెడు, పసుపు పావు టేబుల్ స్పూన్, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. అలాగే బేకింగ్ సోడా చిటికెడు వేసుకోండి. ఇక్కడ బేకింగ్ సోడా మరీ ఎక్కువగా వేయవద్దు. ఇలా అన్నీ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండి అంతటిని ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా వాటర్ అనేది ముందుగా కొంచెం వేసుకొని ఉండలు లేకుండా పిండిని కలుపుకోండి. మనం బజ్జీ పిండికి ఎలా కలుపుకుంటామో అదే తీరులో ఈ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ పిండి అనేది కొంచెం చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా పిండిని రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా బీట్ చేయాలి. దీనివల్ల బజ్జీ అనేది బాగా పొంగుతూ వస్తుంది. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా దీని కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకోండి. టమాటా బజ్జీ చేసుకోవడానికి ఇలా మీడియం సైజులో ఉండే టమాటాలని ఒక ఎనిమిది వరకు తీసుకోండి. ఈ ఎనిమిది టమాటాలతో మనం పదహారు వరకు బజ్జీల్ని ప్రిపేర్ చేయవచ్చు. ఈ టమాటాలను రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ముందుగా ఒక టమాటాని ఇలా పిండిలో డిప్ చేయండి. ఇలా ఈ టమాటా మొత్తం ములిగేలా బాగా డిప్ చేయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఇక్కడ ఆయిల్ మీడియం హీట్లో ఉండేటప్పుడు ఈ టమాటాలని ఇలా డ్రాప్ చేయండి. ఆయిల్కి సరిపడా టమాటాలని ఇలా పిండిలో డిప్ చేసి ఆయిల్లో డ్రాప్ చేయండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఈ టమాటా బజ్జీని ప్రిపేర్ చేయాలి. మీరు లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఈ టమాటా బజ్జీని ప్రిపేర్ చేయకూడదు. అలా చేస్తే టమాటా అనేది కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది. అలాగే ఒక నిమిషం పోయాక మాత్రమే వీటిని ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఈ టమాటా బజ్జీ అనేది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఇది గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని చిల్లులు గరిటె సహాయంతో పక్కకి తీసేయండి. అలాగే మీరు స్పూన్తో కూడా ఈ టమాటా బజ్జీని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా డిప్ చేసిన టమాటా బజ్జీని ఇలా ఆయిల్లో డ్రాప్ చేయండి. ఆయిల్కి సరిపడా టమాటా బజ్జీని ఇలా ఆయిల్లో డ్రాప్ చేసి తీసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో వీటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. అలాగే దీని తర్వాత హాఫ్ కప్ వరకు పల్లీలని తీసుకోండి. ఇలా చిల్లులు గరిటెలో పల్లీలను వేసుకోవడం వల్ల పల్లీలు అనేవి మాడిపోకుండా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలను కూడా ఫ్రై చేసి పక్కన తీసుకోండి.
అటుకులు హాఫ్ కప్ వరకు వేసుకోండి. ఇలా ఈ అటుకులను కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసి తీసుకోండి. ఇలా ఫ్రై చేసిన అటుకల్ని పక్కన తీసుకోండి. ఇప్పుడు ఈ టమాటా బజ్జీని ఒక ప్లేట్లో పెట్టుకొని రెండు భాగాలుగా సపరేట్ చేసుకోండి. ఇలా అన్ని టమాటాలని రెండు భాగాలుగా సపరేట్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్ నుంచి ఈ టమాటాలని ఇలా సపరేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇలా అన్ని టమాటాలని బౌల్లో వేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి మీడియం సైజ్ ఆనియన్ ఒక మూడు వరకు వేసుకోండి. ఇలా ఈ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. టమాటాలని ఆయిల్లో డిప్ చేశాక మిగిలిన పిండిని చిన్న చిన్న పకోడీగా చేసుకొని వీటిని కూడా ఇప్పుడు ఈ మిక్సర్లో వేసుకోండి. కారం హాఫ్ టేబుల్ స్పూన్, రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అటుకులను కూడా ఇందులో వేసుకోండి. మీడియం సైజ్ లెమన్ ఒకటి తీసుకొని దాని రసాన్ని కూడా దీనిలో యాడ్ చేసుకోండి. Chaat masala half table spoon వేసుకోండి. ఇలా వేసుకున్న ఈ మిక్సర్ మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా ఈ టమాటా, ఆనియన్ మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు ఇందులో కారం కానీ, పులుపు కానీ, సాల్ట్ కానీ ఏమైనా తగ్గేటట్టయితే దాన్ని యాడ్ చేసుకోండి. ఇలా టమాటాపై ఉండే కప్పుల్ని తీసుకొని ఈ కప్పులో ఈ మిక్సర్ని పెట్టుకోండి. ఇదే ప్రాసెస్లో అన్ని టమాటా కప్స్లోకి ఇలా ఈ మిక్సర్ని పెట్టుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకొని దీనిపైన ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కొంచెం పల్లీలను కూడా పైన వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, టమాటా బజ్జీ రెడీ. ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ టమాటా బజ్జీని ప్రిపేర్ చేయండి. మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.